Welcome to our channel.
నమస్తే Telugu people, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నా.
మేము కూడా చాలా బాగున్నాం.
యా, సో మేము ఈ వీకెండ్ panama సిటీకి వెళ్దాం అనుకుంటున్నాము. panama city అనేది ఫ్లోరిడా స్టేట్లో ఉంటుంది అనమాట. సో మాకు ఇక్కడ నుంచి జార్జియా నుంచి ఫైవ్ అవర్స్ డ్రైవ్ ఉంటుంది.
అవును, ఫైవ్ అవర్స్.
యా, సో అక్కడ అక్కడ స్పెషాలిటీ ఏంటంటే వైట్ శాండ్ బీచ్ చాలా బాగుంటుంది. మేము ఇంతకుముందు ఫ్లోరిడాలో ఉండేవాళ్ళము. సో అప్పుడు ఆ, చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళము, ఊరికే వెళ్ళేవాళ్ళము panama సిటీకి.
చాలా బాగుండేది ప్లేస్ మాత్రం.
Yeah, so it's been almost like two to three years.
yeah, Three years అవుతుంది.
So అక్కడికి వెళ్ళి బాగా ఎంజాయ్ చేద్దాము. సో ఇవాళ ఇప్పుడు మాకు ఫైవ్ అవర్స్ డ్రైవ్ కాబట్టి మేము ఇవాళ Saturday morning early around eight అవుతుంది, ఎయిట్కి స్టార్ట్ అవుతున్నాము. మార్నింగ్ లేచి చూడగానే మంచు ఎంత బాగుందంటే, మీరు చూడండి, నేను కొన్ని షార్ట్స్ యాడ్ చేస్తాను.
కనిపించేదంతా కూడా ఫాగ్, మంచు,
యా, సో చాలా అంటే చాలా బాగుందన్నమాట వెదర్. చల్లగా లేదు అండ్ ఎక్కడో ఊడి యా హిల్ స్టేషన్లో ఉన్నట్టు అనిపిస్తుంది.
హిల్ స్టేషన్ ఉన్నట్టుంది.
మీరు చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఆ, ఈ వ్యూనే మాకు చాలా మార్నింగ్ మార్నింగ్ సర్ప్రైజ్ చేసింది. సో యా, ఇంకా ముందు ముందు ఇంకే ఎలా ఉండబోతుందో మన ట్రిప్ చూద్దాం. Let's go.
Let's go, see you there. Guys, ఇప్పుడే స్టార్ట్ అయ్యాము. ఆన్ the వేలో ఇప్పుడే స్టార్ట్ అయితే అసలు మొత్తం ఫాగి ఫాగిగా ఎంత బాగుందో. హాయ్ గైస్, ఇప్పుడే వీణా సాంగ్ పాడింది. నా ఫ్రెండ్ రామకృష్ణ, లోక్ బోల్తే ఆర్కే రామ్కి పతా హే మే కౌన్ హో అని చెప్పే టైప్ అనమాట.
పతా హై.
అక్కడ ఫ్లైట్ వెళ్తుంది, మీకు కని స్క్రీన్లో కనిపిస్తుందో లేదో తెలియదు కానీ కెమెరాలో
అది క్లౌడ్ చూడరా.
వెదర్ టూ గుడ్ ఉంది, వర్షం పడేలా ఉంది. Advi, are you excited for beach? Yeah.
బీచ్కి వెళ్తున్నావు మనం?
Yeah?
ఏం బీచ్కి వెళ్తున్నావు చెప్పు?
Chicago.
Chicago కాదురా.
Panama city.
She's Veena. పలా పనామాకి మొత్తం తనే రెడీ చేసింది. బ్రేక్ఫాస్ట్ మొత్తం, పులిహోర మొత్తం తనే రెడీ చేసింది అనమాట. ఓ, నీ దగ్గర వాటర్ బాటిల్, కోకోనట్ వాటర్ రెండు ఉన్నాయా? Very good.
Guys, ఇది మఖానా, ఫూల్ మఖానా.
పూల్ మక్కన.
ఇది అందరికీ తెలుసు ఆబ్వియస్లీ, కానీ షెఫ్ వీణా గారు చాలా బాగా మంచి ఫ్లేవర్స్తో చేశారు, చాలా బాగుంది. సో అలా మేము panama సిటీకి ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యాము. On the way first stop coffee కోసమని స్టార్ బక్స్కి వెళ్ళాము.
ఇంకో ఫైవ్ మినిట్స్ టైం పెట్టిద్దండి, వెయిట్ చేస్తున్నాం. అందరం కూర్చున్నాం. రెడీ అయిన కాఫీలన్నీ ఇక్కడ పెడతారనమాట. ఇందులో మన పేరుందో లేదో చూసుకుని తీసుకోవాలి. It's like ఇది మనదే అనుకుంటా. ఇదొకటి మనది. రెండు ఆర్డర్ చేసాం, ఒకటి విప్ క్రీమ్, ఒకటి no whip cream. I think yeah, ఇది white chocolate mocha whip cream. Order చేసిన రెండు కాఫీలు వచ్చేసినాయి, తీసుకుని మీకు బయలుదేరడమే. Let's Gora, వెళ్ళిపోదాం పని. ఫస్ట్ స్టాప్ అయిపోయింది స్టార్ బక్స్. స్టార్ బక్స్ అయిపోయింది. ఇందాక ఏదన్నా డంకినారా? డంకిన్లో బ్రేక్ఫాస్ట్ కూడా, సమ్ బ్రేక్ఫాస్ట్ ఏదన్నా తింటానికి ఏదైనా పిక్ చేసుకొని నెక్స్ట్ ఒక త్రీ అవర్స్ డ్రైవ్. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చాలా బాగుంటుంది గైస్, ఐన్స్టైన్ బేగల్స్ అని చెప్పి. So thank you. Dunkin కంటే ఇది బెస్ట్ అని చెప్పి ఇప్పుడే వచ్చాము. ఇక్కడ పిక్ చేసుకొని బ్రేక్ఫాస్ట్ తినేద్దాం. ఇక్కడ ఎవరైనా ఐన్స్టైన్ బేగల్స్ ఎవరికి తెలియపోతే కనుక ఐన్స్టైన్ బేగల్స్లో green chilli bagel with jalapeno sauce చాలా బాగుంటుంది. ఆలపినో సాస్ లిటరల్లీ పీనట్ చట్నీలా ఉంటుంది, పల్లి చట్నీలా అనిపిస్తుంది. సో ఒకవేళ ట్రై చేయకపోతే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ఎవరైనా మొబైల్ ఆర్డర్ చేస్తే ఇక్కడ ప్లేస్ చేస్తారు, డైరెక్ట్గా వచ్చి పిక్ చేసుకుని వెళ్ళటమే. మన ఇండియాలో దోశలు, ఇడ్లీలు, పూరీలు ఎంత ఫేమస్ అవుతాయి అన్ని బ్రేక్ఫాస్ట్ సెంటర్స్ దగ్గర, ఇక్కడ కూడా స్టార్ బక్స్లో కాఫీలు, డోనట్స్, డంకిన్ డోనట్స్లో డోనట్స్, బేగల్స్ అంతే ఫేమస్. ఇవన్నీ బేగల్స్ గైస్. అక్కడికి వెళ్ళి చూస్తే మనకు కావాల్సిన బేగల్ కనిపించలేదా? Okay, get three green chilli bagel with jalapeno sauce. లక్కీగా మనం కావాల్సిన ఆర్డర్ ఉందంట. గ్రీన్ చిల్లీస్ లేవు అనుకున్నా, అక్కడ చూస్తే వాటి లోపల ఉన్నాయి అనుకుంటా. తీసుకున్నారు ఆర్డర్, వెయిట్ చేస్తున్నా. Yeah
Identity is right
yeah it's just a camera and right now we're so we're recording. I have a YouTube channel, so
there. Okay, excellent. What's going on, YouTube? All right, this is the man right here.
<laughs> thank you man, thank you so much. పల్లి చట్నీ అన్నాక ఇందాక, ఇక పల్లి చట్నీలా ఉంటుంది, ఇది తీసుకుని తింటమే.
టైం అంతా
ఎప్పుడు తిన్నావా ఇది? క్యాండీస్ ఉంటే తింటావా? ఇందులో క్యాండీస్ ఇందులో క్యాండీస్ లేవు, ఓన్లీ క్యాండీస్ తింటావా?
క్యాండీస్ తినకూడదు, ఓన్లీ క్యాండీ.
గైస్, అమెరికా రోడ్ల మీద టెస్లాలో స్టీరింగ్ పట్టుకోకుండా, accelerator మీద కాలు పెట్టకుండా, బ్రేక్ వాడకుండా కార్ అలా స్మూత్గా వెళ్ళిపోతుంది.
సేవ్ your మనం బీచ్ దగ్గరికి ఎంజాయ్ చేయాలి కాబట్టి సేవ్ your energy. Okay,
ఒక పక్కన వర్షం పడుతుంది, మనం కారు నడపకుండానే అదే వెళ్తుంది.
వినా ఆడ ఇంట్లో తినొచ్చు ఇదంతా.
డ్రైవ్ చేసి చాలాసేపు అయింది కదా, సో పాపడే సోన్ పాపడే పడే సోన్ పాపడే
ఇంట్లో తినొచ్చు అలానే.
డ్రైవర్కి డ్రైవర్ డ్రైవర్కి ఇవన్నీ అనమాట.
పాపడే పాపడే పాపడే
ఒకళ్ళేమో పెప్సీ, ఒకళ్ళు యోగట్ మిల్క్, సోంపాపిడి,
పాపడే సోన్ పాపడే పాపడే సోన్ పాపడే.
కుకీస్, వేడి వేడి కుకీస్ అంటే. గాయస్, ఇప్పుడు కనిపించే ఇళ్ళన్నీ కూడా seventy years, sixty seventy years history ఉందన్నమాట ఈ ఇళ్ళకి.
చూడు, ఇగో ఇదంతా నడుద్దాం. Historical historical street, historical place.
ఇది ఇది ఒక చిన్న సిటీ అనమాట.
డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది.
ఈ సిటీ పేరేంటి?
యుఫోలా ఇక్కడ
ఇఫోలా. యా, ఈ సిటీ పేరు ఇఫోలా. ఇప్పుడే ఎంటర్ అయ్యాము ఆన్ the వేలో.
ఏముందిరా
పెద్ద పెద్ద హౌసెస్. అండ్ ఇప్పుడు ఇప్పుడు ఈ హౌస్ వస్తుంది చూడండి ఇటు.
బయట రోజున
వావ్, డెకోర్ చేస్తున్నారు, ఏదో పార్టీ ఉన్నట్టుంది, డెకోర్ చేస్తున్నారు.
అది గవర్నమెంట్ బిల్డింగ్.
చాలా బాగుంది.
దీనికి వినా లాస్ట్ టైం వచ్చాం.
ఇవి ఇవన్నీ బిల్డింగ్స్ కూడా sixty years eighty years history ఉంది.
ఇవన్నీ ఫెడరల్ బిల్డింగ్స్ లా
ఒక్కొక్క బిల్డింగ్కి కూడా ఒక్కొక్క హిస్టరీ ఉందంట. ఇక్కడ అండర్ కన్స్ట్రక్షన్ ఉన్నాయి కొన్ని, రెనోవేట్ చేస్తూ వెళ్తున్నారు. టెస్లాకి సూపర్ చార్జర్ కావాలి కాబట్టి మనం వెళ్తున్నాం. ఇక్కడే ఆల్మోస్ట్ వచ్చేసాం. ఇది ఒక హౌస్ పాత
లిటరలీగా పాతదైతే ఈ సపోర్ట్ పెట్టారు చూడు,
పడిపోయే స్టేజ్లో ఉంటే ఇక్కడ సపోర్ట్ పెట్టారు, ఐరన్ ఐరన్ రాడ్స్ లాగా పెట్టి సపోర్ట్ పెట్టారు.
సపోర్ట్ పెట్టారు.
చాలా ఓల్డ్ హౌస్. అక్కడ రాస్తుంది బిల్ట్ ఎయిటీన్ ఎయిటీ ఫైవ్ అని రాస్తుంది అక్కడ. కొంచెం ముందుకెళ్తే మీకు చూపిస్తాను. ఎయిటీన్ ఎయిటీ ఫైవ్లో బిల్డ్ చేశారంటే బిల్డింగ్, అంత ఓల్డ్ కన్స్ట్రక్షన్. అది పడకుండా సపోర్ట్కి ఇదంతా ఐరన్ రాడ్స్ వేసారు ఇక్కడ. సూపర్ చార్జెస్ అక్కడ ఉన్నాయి. మస్కుమా అక్కడెక్కడో పెట్టాడు. ఓకే, లక్కీగా మనకి చాలా అవైలబుల్ ఉన్నాయి.
అంత
యూజువల్లీ కార్లు ఎక్కువ ఉంటే కనుక ఛార్జింగ్ చాలా స్లోగా ఎక్కిద్ది, ట్వంటీ మినిట్స్ కాస్త థర్టీ ఫార్టీ మినిట్స్ అవుతుంది.
చాలా కొత్తగా ఉన్నాయి.
ఇవి చాలా లేటెస్ట్ స్టైల్లో ఉన్నాయి, యూజువల్లీ వేరేలా ఉంటాయి. ఇప్పుడే సూపర్ ఛార్జర్కి వచ్చాము. అక్కడ ఆల్రెడీ అలా అవైలబుల్గా ఉంటుంది. అది తీసి మనం ఇట్లా ఛార్జింగ్ పెట్టేసుకోవటమే. మన మొబైల్కి ఛార్జింగ్ ఎట్లా పెడతాం ఇంట్లో సేమ్ వే తీసుకుని ఇట్లా పెట్టేసుకోవడం. సో ఇక్కడ ఇక్కడ ఛార్జింగ్ పెట్టగానే స్క్రీన్ మీద మనకి ఎంత ఛార్జింగ్ అవుతుంది, ఎంత టైం పడుతుంది, ఎంత స్పీడ్గా అవుతుందో కూడా మొత్తం చూపిస్తుంది. ఫోర్ పర్సెంట్ ఉందంట ఛార్జింగ్, నైంటీ త్రీ ఫైవ్ పర్సెంట్కి వెళ్ళింది. సో ఇట్లా ఛార్జింగ్ అవుతూ ఉంటుంది అనమాట. ఇక్కడ రెడ్ కలర్లో చూపిస్తుంది ఇప్పుడు, అది హండ్రెడ్ పర్సెంట్ దాకా వస్తుంది. కనిపించే అన్నీ కూడా సూపర్ ఛార్జర్లు అనమాట. మొత్తం ఖాళీగా ఉన్నాయి కాబట్టి మనకి ఇప్పుడు కార్లో చాలా త్వరగా ఛార్జింగ్ అవుతుంది. యూజువల్లీ అయితే కనుక ఇలా కార్లన్నీ వరుస వరుసగా ఉన్నాయి కనుక పక్కన చాలా లేట్గా అయ్యేది, ట్వంటీ మినిట్స్ అయ్యేది థర్టీ ఫార్టీ మినిట్స్ పైన అవుతుంది. సో అలా అలా ఉన్నప్పుడు ఏం చేయాలంటే కార్లన్నీ కూడా ఆల్టర్నేట్ ఆల్టర్నేట్గా పెట్టాలి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అక్కడ రెడ్ కార్ ఉంది, ఇక్కడ పెట్టకుండా అక్కడ పెట్టాలి. సో అవైలబుల్గా ఉంటే పక్క పక్కన ఉంటున్నా కానీ ఒకటే షేరింగ్ అవుతుంది కాబట్టి చాలా లేట్గా ఎక్కుతాయి అనమాట. సో అట్లా చాలా రిమోట్ ఏరియాలో ఉంది ఇదంతా. ఇందాక చెప్పా కదా సిటీ మొత్తం కూడా ఓల్డ్ కన్స్ట్రక్షన్స్ ఉన్నాయని. సో మొత్తం ఖాళీగా ఉన్నాయి. ఇలాంటి ఏరియాలో కూడా మస్క్ మామ టెస్లా సూపర్ ఛార్జర్లు పెట్టారు. That is really good. మొత్తం కూడా బిల్డింగ్ కూడా చాలా కొత్తగా ఉన్నాయి. I mean ఇవి చాలా కొత్తగా ఉన్నాయి, బిల్డింగ్ చాలా ఓల్డ్గా ఉన్నాయి. రోజు టెన్ థౌసండ్ మైల్స్ స్టెప్స్ వేస్తుంది అనమాట వీణా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఇవాళ ఇక్కడే వేస్తుంది టెన్ థౌసండ్ స్టెప్స్.
థౌసండ్ మైల్స్ కాదు,
యో చూసుకోమల్లా.
ఇగో అక్కడ మ్యాగీ అదిగా వ్యూని ఎంజాయ్ చేస్తూ. పాతకాలపు గోడల్లో ఉన్నాయి ఇవన్నీ, ఏదో మట్టి గోడలు ఉన్నట్టు ఉన్నాయి ఆడ చూడటానికి మట్టి గోడలు. ఓకే గైస్, మనం అక్కడ సూపర్ ఛార్జర్ పెట్టాం కదా, సూపర్ ఛార్జర్కి ఇంకా twenty twenty five minutes time పడుతుంది. సో అందుకని చెప్పి ఈ స్ట్రీట్ ఏదో బాగుంది, ఈ సిటీ చాలా కొత్తగా ఉంది, చూపిద్దామని చెప్పి వచ్చాం. ఇందా చెప్పా కదా ఇండియాలో గల్లీలు ఉంటాయి కదా మన ఊరు పక్కన, సేమ్ అట్లనే ఉన్నాయి. యూఎస్లో ఇలాంటి రోడ్లు ఇప్పుడే చూడటం మేము. అదేదో మన ఊరు పక్కన చెట్టు పక్కన ఇల్లు అట్లుంటాయి కదా, సేమ్ అట్లనే ఉంది.
panama వెళ్ళిన దాకా
మున్సి మున్సిపు గారి ఇల్లు ఉంటాయి చూసావా, అట్లా అట్లనే ఉంది మన మున్సిపు గారి ఇల్లు అదే.
అది చూసావా?
వాటర్ ట్యాప్లు, ఈ వాటర్ ట్యాప్లు సేమ్ ఇట్లనే ఉన్నాయి. కరెంటు వైర్లు, ఇక కరెంటు వైర్లు, స్ట్రీట్ లైట్ చాలా కొత్తగా ఉంది. అమెరికాలో ఇలాంటి ఇలాంటి రోడ్లు, ఇలాంటి ఇల్లు ఇలా ఉంటాయని కూడా అసలు తెలియదు మాకు. ఇక్కడ చూడండి కరెంటు వైర్లు, స్ట్రీట్ లైట్లు ఇండియాలో లాగా అసలు ఈ ఇటుక రాళ్ళతో కట్టారు ఇక్కడ. ఈ బిల్డింగ్ పాత బిల్డింగ్ ఇటుక రాళ్ళతో ఉంది, చాలా కొత్తగా ఉంది ఈ సిటీ మొత్తం.
మోజో గ్యాలరీ అంట.
ఈ సిటీలో ఉన్న ఆర్ట్ గ్యాలరీ మొత్తం ఇక్కడ డిస్ప్లే అనమాట. లోపలికి వెళ్తే మొత్తం చెక్ చేయొచ్చు. I think ఇది కవర్ అనుకుంటా, టేబుల్ క్లాత్. మనం పార్టీస్ కోసం టేబుల్ క్లాత్ వాడతాం కదా, దాంతో చేశారు. డైరెక్ట్గా ఇది చూస్తే కనుక మాకు అసలు ఆడ ఏముంది, ఆ అక్షరాలు ఏంటి క్లియర్గా అర్థం కావట్లేదు. కానీ మీకు కెమెరాలో చూస్తే చాలా క్లియర్గా కనిపిస్తుంది. There is no place like home అని చెప్పి చాలా నీట్గా క్లియర్గా కనిపిస్తుంది. అట్లనే ఇక్కడ కూడా అవి కూడా టేబుల్ క్లాత్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో ఫ్లవర్స్ లాగా చేశారనమాట.
స్టార్ జాస్మిన్
పూలు, స్టార్ జాస్మిన్ అంట. సో అమ్మాయిలు అమ్మాయిలు ఎప్పుడు పూలు ఇవి చూస్తారు కాబట్టి ఇక అక్కడికి వచ్చి పూలు ఇవన్నీ చూస్తారనమాట. Thank you baby.
నీకు ఇవ్వట్లేదు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయా ఏమిటి?
బిల్డింగ్ కూడా మన ఇంట్లో మన ఊర్లో నడి రోడ్డు మీద బొడ్రాయి అవి ఉంటాయి చూసారా, అలాగా ఇక్కడ స్తంభం ఒకటి పెట్టారు.
పదండి పదండి.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
ఆ స్తంభం పైన ఆ తాత ఎవరు ఉన్నాడు. ఆ తాత ఈ ఊరికి ఏదో సర్పంచ్ ఏమో అప్పట్లో సర్పంచ్ ఏమో, అందుకని చెప్పి క్యాప్ పెట్టుకొని కత్తి చేతితో పట్టుకుని నుంచున్నాడు ఆడ.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఎలా అనిపిస్తుంది ఈ సిటీ?
ఓ అది కొనిస్తావా?
ఇక్కడ షాపింగ్ మాల్స్ కూడా ఉన్నాయి, చిన్న చిన్న షాపింగ్ స్టోర్స్ ఉన్నాయి. ఈ కైండ్ ఆఫ్ స్టైల్ ఏదో నేపాలీ స్టైల్ లాగా నీట్గా లోకల్ స్టోర్లు.
ఓపెన్ ఉంది ఇది.
ఇలాంటి ప్లేసుల్లో లోకల్ స్టోర్లో షాపింగ్ చేయడం చాలా ఇష్టం అనమాట, బాగుంటుంది అనమాట. సో వాళ్ళ స్టైల్ ఆఫ్ డ్రెస్సింగ్ కానీ పెద్ద పెద్ద బ్రాండ్స్ కాకుండా లోకల్ షాప్స్. ఇక్కడ ఎదురుగా ఇక్కడ ఇక్కడ ఎదురుగా థియేటర్ కూడా ఉంది. సో ఇది గ్రాడ్ గ్రాడ్ పార్టీ జరుగుతున్నట్టుంది లోపల. ఒకప్పుడు ఇలా ఉండేది. సో ఇక్కడ థియేటర్ అనమాట, లోకల్ థియేటర్. ఇవన్నీ కూడా లోకల్ స్టోర్స్. ఐస్ క్రీమ్స్ అమ్ముతారు, కాఫీ అమ్ముతారు.
ఎంత బాగుంది చూడు, మంచి రిమోట్ ఏరియాలో.
చాలా బాగుంది. ఇక్కడ చూసారా, చాలా చాలా వింతగా ఉంది ఇది. పాత పాత సామాన్లు, పాత ఇనప సామాన్లు ఉంటాయి కదా, ఇనప సామాన్లతో డెకార్ చేశారు. స్పూన్లు, రెంచ్లు, తుప్పు పట్టిన స్పూన్లు అన్నీ రకరకాలుగా ఉన్నాయి. సైకిల్కి హెడ్ లైట్. సో వీటితోనే ఒక ఆర్ట్ లాగా చేశారు. సో ఇది కాఫీ షాప్ అన్నమాట.
నేను చాక్లెట్ ఇష్టంగా తింటుంది కదా.
చాక్లెట్ అయినా ఓకే, అదే అంటున్నా. గైస్, ఇక్కడ హోమ్ మేడ్ ఐస్ క్రీమ్స్ ఉన్నాయంట. సో ఇంట్రెస్టింగ్ అనిపిస్తున్నాయి. Thank you. So banana pudding తీసుకున్నాము.
చూడు, టేస్ట్ చేయమా?
ఇది టేస్ట్.
నువ్వు టేస్ట్ చేయలే కదా.
స్ట్రీట్ అంతా వాక్ చేసి హోమ్ మేడ్ ఐస్ క్రీమ్ కూడా టేస్ట్ చేసి ఓకే ఓకే ఉంది, పర్లేదు. మీనా ఎట్లుంది, బాగుందా?
హోమ్ మేడ్ కదా,
యా, హోమ్ మేడ్ కదా, కొంచెం ఫ్లేవర్స్ మరి restaurant style okay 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 ఉన్నాయి. ఫ్లేవర్స్ మరి డామినేట్ చేయట్లేదు. కొన్ని కొన్ని చిన్న చిన్న థింగ్స్ మరి డామినేట్ చేస్తున్నాయి, లైక్ స్వీట్ కానీ బనానా ఫ్లేవర్ కానీ. You know check this guy, ఇంట్రెస్టింగ్గా తింటున్నాడు.
home made అంట.
రా, నచ్చిందా? ఓ యా యా అంటున్నాడు, అయితే నచ్చినట్టుంది. ఛార్జింగ్ నైంటీ త్రీ పర్సెంట్కి వచ్చింది. సో మనకి చాలు, we are good to go. So ఇది తీసేటప్పుడు ఇక్కడ క్లిక్ చేసి తీయడమే, అదే క్లోజ్ అయిపోద్ది. కానీ ఇలా పెట్టేస్తే అయిపోద్ది. Let's continue our trip.
పోతున్నారా?
Oh my God, కారు ఏంట్రా లోపల?
పోనీ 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 ఆగమాకు.
ఇది అమ్మాయి సడన్గా తీసుకున్నాను. లోపల కారు నుజ్జు నుజ్జు అయిందిరా. స్టక్.
గాయస్, మనం ఇప్పుడు ఇక్కడ ఉన్నాము. మన హోటల్ అది కరెక్ట్గా ఓషన్ సముద్రం పక్కన తీసుకున్నాం. బోర్డు బోర్డు
నాకు ఇయ్యచ్చు కదరా, దగ్గరకు వచ్చి మాట్లాడుకుంటా.
ఆల్రెడీ ఆయనకి వచ్చాం, చెక్ ఇన్ చేస్తున్నాము. ఇదంతా లాబీ అనమాట. అసలు లాబీ ఎంటర్ అయ్యి లాబీలో నుంచి కొంచెం ముందుకు వచ్చాను, లేదా మీకు వ్యూ చూపిస్తాను. సో వ్యూ అది Look at that view. Wow. ఇక్కడ స్విమ్మింగ్ పూల్, హాట్ టబ్, అక్కడ సముద్రం. ఎక్స్ట్రాడినరీ వ్యూ, ఎక్స్ట్రాడినరీ వ్యూ, మామూలుగా లేదు. అక్కడ రెస్టారెంట్, బార్, అసలు next level. Wow, the best view. Guys, ఇప్పుడే రూమ్లోకి వచ్చాము. నెక్స్ట్ లెవెల్ ఉంది రూము, చూపిస్తా మీకు.